హలో అండి అందరికీ, welcome to Maguva life. ఈరోజు వీడియో వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీ బెండకాయ ఫ్రై. మీరు కూడా ఒకసారి ఈ బెండకాయ ఫ్రైని ట్రై చేయండి. ఎక్కువ మసాలాలు ఏవి లేకుండా చిన్నపిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఇలా చేసి ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ స్టవ్ పై ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా వేడెక్కాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను, పచ్చిమిర్చిని నూనెలోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆ రెండు బాగా ఫ్రై అయ్యాక ఫ్రై చేసుకున్న ఉల్లిపాయల్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి రెండింటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న బెండకాయలను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ బెండకాయలు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. బాగా నూనెల్ని ఫ్రై చేసుకున్నట్టు బాగా కలుపుకోవాలి. ఇలా మసాలా మొత్తం దానికి పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత కూరలోకి కారంని యాడ్ చేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ నేను కారం వేసుకుంటున్నా. కారం వేసుకున్న తర్వాత ఒకసారి మా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మరో ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా బాగా ఫ్రై చేసుకొని కలుపుకోవాలి. వాటర్ గిట్లా యాడ్ చేసుకోకుండా ఇలాగే సింపుల్గా ఫ్రై చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఈ కూరలోకి తగినంత సాల్ట్, అలాగే ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఓసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కాసేపు స్టవ్ పై ఫ్రై చేసుకొని దించేసుకోవడమే. సింపుల్ అండ్ టేస్టీగా దొండకాయ ఫ్రై ఎంతో బాగుంటుంది, రొట్టెల్లోకి ఎంతో బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీకు నా వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి subscribe చేయండి. అలాగే ఒక కామెంట్ కూడా చేయండి. చాలామంది వీడియోలు చూస్తున్నారు కానీ subscribe చేయట్లేదు. Thank you for watching my videos. ఉంటాను, బాయ్.